హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ వన్ ఇన్ యువర్ ఫేవరెట్ ఛానల్ ఈజీ లర్నింగ్ ఇన్ డీటెయిల్డ్ వి ఫ్రెండ్స్ అండ్ మై డియర్ స్టూడెంట్స్ మరి ఈ పర్టికులర్ వీడియోలో మనము కోఆర్డినేట్ జామెంట్రీ నుంచి వన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ని డిస్కస్ చేద్దాం లెట్ సి ది సమ్ హియర్ సి ఫైండ్ ది Coordinates, coordinates of the points of trisection, points of trisection of the line segment joining the points A of 2 comma minus 2 and B of minus 7 comma 4. See A B ni join to 20 line segment ni a trisection tri and it త్రీ ఈక్వల్ పార్ట్స్ త్రీ ఈక్వల్ పార్ట్స్ చేసేటటువంటి టూ పాయింట్స్ని ఇక్కడ మనము ఫైండ్ అవుట్ చేయాలి త్రీ ఈక్వల్ పార్ట్స్ చేస్తున్నాయంటే లెట్ సి ఏబిస్ ఎ లైన్ సెగ్మెంట్ సి ఆన్ దిస్ పాయింట్ హియర్ ఐ ఆమ్ ఐడెంటిఫైయింగ్ టూ డిఫరెంట్ పాయింట్స్ లెట్ యాజ్ అ పీ అండ్ క్యూ లెట్ సి ద పార్ట్స్ ఆఫ్ ఏపీ అండ్ పీక్యూ అండ్ క్యూబిఆర్ ఈక్వల్ దాట్స్ వై వీ కెన్ సే పి అండ్ క్యూఆర్ వాట్ పాయింట్స్ ఆఫ్ ట్రై సెక్షన్ ఆఫ్ లైన్ సెగ్మెంట్ ఏబి ఏబి లైన్ సెగ్మెంట్ని త్రీ ఈక్వల్ పార్ట్స్ చేస్తున్నాయి కాబట్టి వీ కెన్ సే పి అండ్ క్యూఆర్ వాట్ దే ఆర్ ట్రై సెక్షనల్ పాయింట్స్ ఆఫ్ ఏబి అని రాయవచ్చు సి మరి ఈ పి అండ్ క్యూ యొక్క కోఆర్డినేట్స్ మనం ఫైండ్అవుట్ చేయాలా ఎక్స్ కోఆర్డినేట్ ఎంత ఉంటుంది వై కోఆర్డినేట్ ఎంత ఉంటుంది అనేది ఫైండ్ అవుట్ చేస్తాం సిబ్ బై యూజింగ్ వాట్ సెక్షన్ ఫార్ములా సి బికాస్ సి ఇక్కడ చూడండి పీ పి అనేది ఏం చేస్తుంది ఏ నుంచి పీకి ఒక యూనిట్ ఉంటే పి టు క్యూ ఒక యూనిట్ క్యూ టు బి ఒక యూనిట్ అంటే టోటల్గా ఏపీ టు పిబి ఏపీ వరకు ఒక యూనిట్ అయితే పి నుంచి బి వరకు టూ యూనిట్స్ ఉంటుంది పి డివైడ్స్ ది లైన్ సెగ్మెంట్ వన్ ఇస్ టు టూ రేషో ఇన్ ద సేమ్ వే క్యూ డివైడ్స్ ఏ టు క్యూ డిస్టెన్స్ టూ యూనిట్స్ అయితే క్యూ టు బి డిస్టెన్స్ వన్ యూనిట్ అవుతుంది సో ఇట్ డివైడ్స్ ది లైన్ సెగ్మెంట్ ఇన్ ద రేషియో ఆఫ్ టూ ఈస్ టు వన్ సో బై యూజింగ్ సెక్షన్ ఫార్ములా వీ కెన్ ఈజీలీ ఫైండ్ ది కోఆర్డినేట్స్ ఆఫ్ పీ అండ్ యాజ్ వెల్ యాస్ కోఆర్డినేట్స్ ఆఫ్ క్యూ హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా దివర్కైతే ఉపయోగమని మీ భవిష్యత్ సర్వాలకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను లెట్స్ సీ ది సొల్యూషన్ ఆఫ్ ది సమ్ సి హియర్ వి ఆర్ టేకింగ్ పి అండ్ క్యూ యాస్ ట్రైసెక్షనల్ పాయింట్స్ ఆఫ్ ఏబి లెట్ పి కామా క్యూ ఆర్ వాట్ ఆర్ ట్రైసెక్షనల్ trisectional points of points of ab line segment ab line segment since p and q are trisectional points that is therefore we can say from figure we can say ఫ్రమ్ ఫిగర్ సి ఏస్టెన్స్ ఏపీ ఈక్వల్ టువెన్ దాట్ ఈ పాయింట్ ఏ అండ్ పాయింట్ బి యొక్క కూడా ఇచ్చారు కింద మనము బిగినింగ్లో రాసుకొని ఉండొచ్చు సిట్ a of 2 comma minus 2 and b of se minus 7 comma 4 minus 7 comma 4 see therefore we can say p divides the line segment in the ratio what in the ratio of is to 2 so therefore p divides p divides a B in the ratio of in the ratio of one is to two and q q divides q divides A B in the ratio of 2:1 2:1 सी இப்ப మనం ఇక్కడ సెక్షన్ ఫార్ములా ని యూస్ చేసి కోఆర్డినేట్స్ ఆఫ్ p అండ్ కోఆర్డినేట్స్ ఆఫ్ q ని ఫైండ్ అవుట్ చేద్దాం లెట్స్ సీ కోఆర్డినేట్స్ ఆఫ్ కోఆర్డినేట్స్ ఆఫ్ ఆఫ్ పాయింట్ p సీ పాయింట్ డినేట్స్ అవుట్ చేద్దాం లెట్ పాయింట్ పీజ్ ఆఫ్ ఎక్స్కామా వైఎక్స్ కామా వైజ్ ఈక్వల్స్ టు సెక్షన్ ఫార్ములా ఏముంది మనకు సిక్స్ టూ ప్లస్ ఎం టూ ఎక్స్ వన్ డివైడెడ్ బై ఎం వన్ ప్లస్ ఎం టూ కామా ఎం వన్ వై టూ ప్లస్ ఎం టూ వై వన్ డివైడెడ్ బై ఎం వన్ ప్లస్ ఎం టూ సి వాట్ ఈస్ దిస్ దిస్ ఈస్ సెక్షన్ ఫార్ములా సెక్షన్ ఫార్ములా నౌ యూజింగ్ దిస్ సెక్షన్ ఫార్ములా లెట్ కోఆర్డినేట్స్ ఆఫ్ పాయింట్ ఏలో ఎక్స్ వన్ వై వన్ అనుకుందాం కోఆర్డినేట్స్ ఆఫ్ పాయింట్ బిని ఎక్స్ టూ వై టూ అనుకుంటే లెట్ సి కోఆర్డినేట్స్ ఆఫ్ పాయింట్ పీ కనుకోవాలి కాబట్టి రేషియో రేషియో ఇట్ ఇట్ సో ద అండ్ దీంట్లో సబ్స్టిట్యూషన్ చేసే గెట్ ది కోఆర్డినేట్స్ ఆఫ్ పాయింట్ పీ సి సబ్స్టిట్యూషన్ డైరెక్ట్గా కూడా చేయవచ్చు లేదంటే సింపుల్గా మనము మిస్ కాకోకుండా ఉండడం కోసము ఈ విధంగా కూడా ప్రయత్నము చేయవచ్చు సి ఎం వన్ ఎం టూ ఇస్ వాట్ హియర్ ఇట్ ఈస్ వన్ వన్ అండ్ వన్ ఈస్ టు వన్ ఈజ్ టు అండ్ సి ఫస్ట్ ఈ ఎక్స్ రావాలి కాబట్టి ఎక్స్ వన్ ఎక్స్ టూ ఇందులో ఎక్స్ వన్ అండ్ ఎక్స్ టూ సి టూ అండ్ మైనస్ సెవెన్ ఎక్స్ వన్ అండ్ ఎక్స్ టూ ఎక్స్ వన్ అండ్ ఎక్స్ టూ అట్ వాట్ దే ఆర్ టూ అండ్ మైనస్ సెవెన్ సి ఈ విధంగా ఇక్కడ క్రాస్ మల్టిప్లికేషన్ చేసినా సరిపోతుంది అనమాట ఈ విధంగా క్రాస్ మల్టిప్లై ఇక్కడ సబ్స్టిట్యూషన్ చేసినా ఆటోమేటిక్గా ఆ సబ్స్టిట్యూషన్ కరెక్ట్గా జరుగుతుంది సి వన్ ఇంటూ మైనస్ సెవెన్ సి వన్ ఇంటూ మైనస్ సెవెన్ ప్లస్ టూ ఇంటూ టూ టూ ఇంటూ టూ డివైడెడ్ బై ఎం వన్ ప్లస్ ఎం టూ అంటే వన్ ప్లస్ టూ వన్ ప్లస్ టూ ఇన్ ద సేమ్ వే సి వై వన్ వై టూ కూడా ఇదే విధంగానే చేద్దాం ఎం వన్ ఈజ్ టు ఎం టూ ఈజ్ వాట్ ఇట్ ఈజ్ వన్ ఈజ్ టు అండ్ సి వై వన్ కామా వై టూ ఆర్ వాట్ ఇయర్ వై వన్ ఈజ్ మైనస్ టూ అండ్ వై టూ ఈజ్ ఫోర్ వై టూ ఈజ్ ఫోర్ ఈ విధంగా క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే సరిపోతుంది వన్ ఇంటూ ఫోర్ ఈజ్ ఫోర్ దట్ ఈజ్ వన్ ఇంటూ ఫోర్ ప్లస్ టూ ఇంటూ మైనస్ టూ 2 into minus 2 divided by 1 plus 2 which is equals to c now 1 into 7 is minus 7 plus 2 to the 4 divided by 1 plus 2 is 3 and 1 into 4 is 4 2 into minus 2 is minus 4 divided by 3, which is equals to now. C, that is, see, minus 7 plus 4 is what? It is minus 3. See, minus 3 by 3 and it is minus 1, and 4 plus minus 4 is 0, 0 by 3 is 0. See, coordinates of point P are what? It is minus 1, comma 0. In the same way, but you do, coordinates of point q could have find out, point p coordinates, now see coordinates of coordinates of point q, point q, see it is q of ఎక్స్కా వైజ్ ఈక్వల్స్ టూ డైరెక్ట్గా మనం ఇప్పుడు ఫార్ములా అవసరం లేదు డైరెక్ట్గా సబ్స్టిట్యూషన్ చేసుకోవచ్చు ఈ ఫార్ములాలు నౌ సి ఇందాక రాసినట్టుగానే రాసుకొని చూద్దాం ఈజీ అనిపిస్తుంది కాస్త సి ఇక్కడ వన్ ఎం టూ మారిపోతాయి ఇప్పుడు వన్ ఎం టూ వచ్చేసి ఏమొస్తాయి టూ అండ్ వన్ ఇదే కాల్సి అంటే ఇక్కడే మనము టూ ఇక్కడ దీన్ని వన్ రాసుకుంటే సరిపోతుంది అంటే సేమ్ ఇక్కడ ఎక్స్ వన్ ఎక్స్ టూ కానీ వై వన్ వై టూ అనేటివి చేంజ్ కావు కాబట్టి జస్ట్ వీటిని మాత్రమే మనం ఇక్కడ చేంజ్ చేద్దాం నవ్ సి టూ ఇంటూ మైనస్ సెవెన్ టూ ఇంటూ మైనస్ సెవెన్ ప్లస్ వన్ ఇంటూ టూ వన్ ఇంటూ టూ డివైడెడ్ బై టూ ప్లస్ వన్ ఇన్ ద సేమ్ వే టూ ఇంటూ ఫోర్ plus 1 into minus 2 divided by 2 plus 1 which is equals to 2 minus 7 are minus 14 plus 1 into 2 2. See minus 14 plus 2 divided by 3 comma <coughs> 2 4 are 8 plus 1 minus 2 zar minus 2 divided by త్రీ నౌ మైనస్ ఫోర్టీన్ ప్లస్ టూ ఇస్ వాట్ ఇట్ ఈస్ మైనస్ ట్వెల్వ్ మైనస్ ట్వెల్వ్ డివైడెడ్ బై త్రీ ఈజ్ మైనస్ ఫోర్ కాబట్ ప్లస్ మైనస్ టూ ఇస్ వాట్ ఇట్ ఈస్ సిక్స్ సిక్స్ బై త్రీ ఈజ్ టూ ఈ విధంగా కోఆర్డినేట్స్ ఆఫ్ పాయింట్ క్యూ కూడా మనము ఫైండ్ అవుట్ చేయవచ్చు సి ఈ విధంగా మనము కనుక్కున్న తర్వాత ఫైనల్గా ఆన్సర్ని రాద్దాం సి దేర్ ఫోర్ పిఆఫ్ ఆఫ్ వాట్ ऑफ माइनस वन का मा जीरो एंड क्यू ऑफ वट माइनस फोर का मू और वट आर ट्रैसेक्शनल पॉइंट ट्राइसेक्शनल पॉइंट्स ऑफ पॉइंट्स ऑफ ए बी ए बी लाइन सेगमेंट విచ్ ఈజ్ జాయినింగ్ టూ కమా మైనస్ టూ అండ్ మైనస్ సెవెన్ కమా ఫోర్ ఈ విధంగా మరి రాసినట్టయితే విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈజ్ ఎయిట్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై